క్షణం తీరికైతే చాలు లేక ముందేసి కూర్చుంటారు పెళ్లికి వచ్చిన పిల్లలు తల్లి నిన్ను గుర్చో పర్వాలేదు పెళ్లిడికి వచ్చిన పిల్లలు మారని గుర్తైనా ఉంది గుర్తు కష్టందే ఇరవై నాలుగు గంటలు చవికి ఈడు వచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు కష్టమే ఉంది వాళ్ళే వాళ్ళను ప్రేమిస్తారా ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు మీదంతా మరీ విద్దూరం అండి అవునవును ప్రేమించడం తప్పు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు పెద్ద వాళ్ళు వెళ్ళాలి ఆ ప్రేమ ఫుల్ స్టాప్ పెట్టాలి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ పని తరివేయాలి వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ముందు పెట్టాలి చెప్పడానికే తందాక వస్తే గానీ తెలియదులేండి ఓహో ఇంతకు పెద్ద అమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూసారా చెప్తాం ఎక్కడా చెప్పనా చెప్పండి మన విశ్వనాథం గారు వాళ్ళ అబ్బాయి అబ్బాయిని మీరు కాకుంటే కాస్త స్కూల్ లూస్ అవును ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తుంటే చాలు అన్ని కొట్టుకుపోతాయి ఇంతకు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమంటారు సచిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని ఒరే బాబు బాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని అన్నారు అక్కడ సరే అన్నాను ఇక్కడ కన్నాను ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా మీ కోతలకు ఏమచ్చి కోతలు గారు వైపు ఇచ్చి వాళ్ళని ఒప్పించ పెళ్లి చూపులకు రప్పిస్తున్నా సరేనా ఆ మాయ్ పారతి పారవథి బయలుదేరు దండురా వెయ్యడానికి ఏ మా రవ ర తండ్రి ఏమంటే ఎక్కై గారు ఇంకా సేపున్నారు చిక్కి శంఖం గారు కబుర్లు అంతా చక్కగా చెప్తారా కబుర్లు లేవు కాగ్రకాయ లేవు నాకు చెప్పాలి నేను నాకు కప్పు చెప్పాలి చెప్పు అబ్బాబ్ నన్ను విసిగించుకుని అసలే మనసు మనసులో లేదు నేను వెళ్ళి ఏ అక్కడే వదిలేసొచ్చావా కొన్ని ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా ఇందు కొట్టారంటేనా కొడతావా కొట్టు ఎక్కడ పెళ్ళావా అమ్మ తునేసించి చెప్పావే నీ అమ్మాందుకేమిటారావా ఏమిటే ఇందు అది కదమ్మా అక్కయ్యేమో వడ్డిదనమ్మా నిజ అమ్మా నన్నేమో రెండు జట్టులమ్మాయి అగతాలు చేస్తుంది నన్ను చీపు చుట్టమ్మా అగతాం కదా పప్పా ఏమిటమ్మా నువ్వు కూడాను ఇంకే నా రెండు జట్లు నీకు ఇచ్చేస్తాను నీ చీపు జుట్టు నాకు ఇచ్చి రేపు అయిన తర్వాత